Mulkala Kumar, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు, UTF జిల్లా అధ్యక్షులు, కరీంనగర్ జిల్లా. ఈరోజు మా పాఠశాల అయినటువంటి రేవెల్లి పాఠశాలలో బతుకమ్మ సంబరాలను ముందస్తుగా ఘనంగా నిర్వహించుకోవడం అనేటువంటిది జరిగింది. ముఖ్యంగా బతుకమ్మ సంబరాలు అనేటువంటివి ప్రతి వర్షాకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసిన అనంతరం చెరువులు, కుంటలన్నీ కూడా నిండి, వాగులు, వంకలు నిండుదనంతో ప్రవహిస్తున్నటువంటి సందర్భంలో, పుడమి తల్లి పచ్చదనంతో శోభాయమానమైనటువంటి సందర్భంలో, ప్రకృతిలో సహజంగా దొరికేటువంటి తీరొక్క పువ్వులను పేర్చి, మరి ఆడపడుచులందరూ కూడా బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ మరి ఎంతో ఆనందంతో ఆడుతూ పాడుతూ పరవశమయ్యేటువంటి పండుగ బతుకమ్మ పండుగ. మరి ముఖ్యంగా చూసినట్లయితే ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేనటువంటి విధంగా ఇవాళ బతుకమ్మ పండుగ అనేటువంటిది కేవలం ప్రత్యేకంగా తెలంగాణలో మాత్రమే నిర్వహించుకునేటువంటి పండుగ. అందులో ముఖ్యంగా ఈ పండుగ అనేటువంటిది ప్రకృతితోటి అసోసియేట్ అయినటువంటి పండుగగా దీన్ని మనం గుర్తిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ సీజన్లో ప్రకృతి అంతా కూడా పువ్వులతోటి, పచ్చదనంతో నిండి మరి ఆ యొక్క తీరొక్క పువ్వులను పేర్చి ఆడుకునేటువంటి పండుగగా మరి ఎక్కడా లేనటువంటి విధంగా తెలంగాణలో మాత్రమే, తెలంగాణ ఆడపడుచులకు మాత్రమే సొంతమైనటువంటి పండుగగా దీన్ని మనం గుర్తిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులతోటి కూడా ఈ పండుగ ఆడించడానికి గల ప్రత్యేకమైనటువంటి కారణం, ఉపాధ్యాయులుగా మేము తరగతి గదుల్లో విద్యార్థులకు పాఠ్య ప్రణాళికతో పాటుగా వినయం, విధేయత, సత్ప్రవర్తన, అదేవిధంగా మంచి గుణాలు కలిగినటువంటి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి విధంగా మేము తరగతి గదుల్లో బోధిస్తాము. తరగతి గది వెలుపల చూసినట్లయితే మరి బతుకమ్మ లాంటి పండుగలను ఆడించడం వల్ల విద్యార్థులకు కూడా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను పరిచయం చేసినటువంటి వాళ్ళగా అవుతాం. అంతేకాకుండా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను మనం భవిష్యత్ తరాలకు అందించినటువంటి వారిగా మనం మరి అవుతాం. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులతోటి ఇలాంటి పండుగలను సెలబ్రేట్ అనేటువంటిది చేయడం జరుగుతూ ఉంది. ఉపాధ్యాయులుగా కేవలం పాఠ్య ప్రణాళికను అమలు చేయడమే, పాఠశాలలో తరగతి గదిలో బోధించడమే కాకుండా విద్యార్థులకు మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల అవగాహన, అవగాహనతో పాటు వాటిని భవిష్యత్ తరాలకు చేరవేసేటువంటి ఒక బాధ్యతను తీసుకొని మేము ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర మహిళామణులందరికీ, మహిళా సోదరీమణులందరికీ కూడా బతుకమ్మ పండుగ ముందస్తు శుభాకాంక్షలను తెలియజేసుకుంటా ఉన్నాం.